P N N talks current affairs మరియు తాజా రాజకీయ పరిస్థితులపై విశ్లేషణ. PNN talks.
PNN talks వీక్షకులకు నమస్కారం. గత ఒక నెల కాలంగా అపోజిషన్ పార్టీస్కు, గవర్నమెంట్స్కు ఈ మెడికల్ కాలేజెస్పై రచ్చ జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రతిపక్షం ఆరోపించినట్లు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు పదిహేడు నూతన మెడికల్ కాలేజీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుని వచ్చిందని, దాంతో ఏడు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫినిష్ అయిపోయి ఆపరేషన్లో ఉన్నాయని, అది విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు మరియు పులివెందుల. ఈ పదిహేడు కాలేజీల్లో ఈ ఏడు కాలేజీలు ఆల్రెడీ ఫినిష్ అయిపోయినాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తోంది. అది కాకుండా ఇంకా ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇనాగరేట్ కావాల్సినవి నాలుగు కాలేజీలు ఉన్నాయి. అదొచ్చి ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ళ. అది కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో స్టార్ట్ కావాల్సింది, ఆరంభం కావాల్సింది అమలాపురం, బాపట్ల, నర్సీపట్నం, పార్వతీపురం, పాలకొల్లు మరియు పెనుకొండ. టోటల్ ఈ పదిహేడు కాలేజెస్లో ఏడు కాలేజెస్ ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంప్లీట్ అయిపోయినాయని, ఇంకా కావాల్సిన ఈ పది కాలేజీలని గవర్నమెంట్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ దీన్ని పీపీపీ విధానం, పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా దీన్ని కంప్లీట్ చేయాలని భావిస్తుంది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటా ఉంది. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ విధానాన్ని రద్దుపరచాలని చెప్పి వారు గవర్నర్కి కోటి సంతకాలతో రిప్రజెంటేషన్ ఇవ్వాలని కూడా స్టేట్ వైడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా ఈ కోటి సంతకాలను సేకరించే పనిలో నిమగ్నమై ఉన్నారు. ఈ పీపీపీ విధానం వల్ల ఏదైతే గవర్నమెంట్ అనుకుంటుందో, గవర్నమెంట్ ఇప్పుడు ఏమనుకుంటా ఉంది, ఈ కాలేజీలని కంప్లీట్ చేయాలంటే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల నిధులు అవసరం దీనికి. గత ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో అలొకేషన్ చేసింది, కానీ కేవలం వెయ్యి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే దానికి వెచ్చించింది. మిగిలింది దానికి దాదాపు ఈ మెడికల్ కాలేజెస్ని కాలేజెస్ కంప్లీట్ కావాలంటే ఏడు వేల కోట్లు కావాలి. అది ఇప్పుడు గవర్నమెంట్ సర్దుబాటు చేసే పరిస్థితులు లేదు కాబట్టి ఈ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇచ్చినామంటే ఇది ఫాస్ట్గా, తొందరగా ఈ కాలేజెస్ కూడా కంప్లీట్ అయిపోతాయి, ఇవంతా కూడా ప్రజలకు అందుబాటులోకి వస్తాయని చెప్పి గవర్నమెంట్ భావిస్తుంది. ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఇది చదువు అనేది చాలా దుబారా అయిపోతుంది. ఇది ప్రైవేట్కి పోయిందంటే ఇది గవర్నమెంట్ నిధులతో మనం ఏదైతే కడతా ఉన్నామో ఈ కాలేజెస్ని ప్రైవేట్కి ఇవ్వకూడదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఈ పీపీపీ విధానం అమలులోకి వచ్చిందంటే ఏదైతే ఈ ట్యూషన్ ఫీజు ఉందో ఇప్పుడు దాదాపు పదహైదు వేల నుంచి అరవై వేల రూపాయలు ఈ ట్యూషన్ ఫీజు అనేది ఉంది ఈ గవర్నమెంట్ కాలేజెస్లో. ఈ ఫీజు స్ట్రక్చర్లో ఎలాంటి మార్పు ఉండదు. ఏదైతే ఉందో ఇప్పుడు fifteen thousand to sixty thousand, పదహైదు వేల నుంచి అరవై వేలు అనేదో ఈ ఫీజు విధానంలో అనేది ఎలాంటి మార్పు ఉండదు. ఇప్పుడు ఒక్కొక్క కాలేజీలో నూట యాభై మెడికల్ సీట్లు అనేది అలాట్మెంట్ ఉన్నాయి. దాంతో ఇన్ని రోజులు గవర్నమెంట్ కోటాలో అరవై నాలుగు సీట్లు అనేది అందుబాటులో ఉండింది పబ్లిక్కి. అదే ఈ పీపీపీ విధానం వస్తే గవర్నమెంట్ ఈ సిక్స్టీ ఫోర్ సీట్స్ను సెవెంటీ ఫైవ్ సీట్స్ అంటే దాదాపు పదకొండు సీట్లు ఈ పది కాలేజీల్లో కలిసి దాదాపు ఆంధ్రప్రదేశ్ అంతా కలిసి నూట పది ఎక్స్ట్రా సీట్లు పబ్లిక్కి అందుబాటులోకి వస్తాయి. ఇంకా మిగిలిండేది ఏదైతే ఒక్కొక్క కాలేజీలో నూట యాభై సీట్లు ఉన్నాయో దాంతో డెబ్బై ఐదు సీట్లు మనము గవర్నమెంట్ అలాట్ చేస్తే ఇంకా మిగిలింది డెబ్బై ఐదు సీట్లు వచ్చి ఈ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ప్రైవేట్ కాలేజెస్ ఉన్నారో వాళ్ళకు అమ్ముకునే వెసులుబాటు ఉంది. వాళ్ళు ఇన్ని రోజులు ఇరవై లక్షల రూపాయలకు ఈ మెడికల్ సీట్లు అమ్ముకునే పరిస్థితి కనబడతా ఉంటే ఇప్పుడు దాన్ని ముప్పై ఏడున్నర లక్షల రూపాయలకి అమ్ముకునే పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఈ కాలేజెస్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేసి దాన్ని అభివృద్ధి చేయాలి కాబట్టి వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసము ఈ సెవెంటీన్ టు ఎయిటీన్ ల్యాక్స్ అనేది వాళ్ళు పెంచి దాన్ని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఒక్కొక్క కాలేజెస్ ఈ పరిస్థితుల్లో దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఈ మేనేజ్మెంట్ కోటా కానీ ఎన్ఆర్ఐ కోటాలో కానీ పెరిగింది అంటే దాదాపు పదహైదు కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి ఈ సీట్ల ద్వారానే ఎక్కువ ప్రజల మీద భారం పడుతుంది. తద్వారా ఒక కాలేజీకి పదహైదు కోట్లు అంటే దాదాపు నూట యాభై కోట్లు సంవత్సరానికి ఈ పది కాలేజీల ద్వారా ఎక్కువ పడుతుందని చెప్పి ప్రతిపక్షం దీన్ని ఇది చేస్తా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైతే ర్యాంక్ స్టూడెంట్స్ ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ కోటాలో సీట్లు వస్తాయో వాళ్ళంతా కూడా వాళ్ళ మీద ఏ ఎఫెక్ట్ ఉండదు. ఎవరైతే ప్రైవేట్ కోటాలో ఇన్ని రోజులు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి సీట్ తీసుకుని వాళ్ళు చదువుకుంటా ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ముప్పై ఏడు లక్షలు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఎవరైతే లోకల్లో ఉంటారో వాళ్ళంతా కూడా అబ్రాడ్ చైనా కానీ, లేకపోతే యూక్రెయిన్ కానీ, లేకపోతే కజాకిస్తాన్ కానీ, లేకపోతే ఫిలిప్పీన్స్ కానీ ఈ దేశాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది అని చెప్పి ప్రతిపక్షం కనిపిస్తూ ఉంది. అక్కడంతా కూడా ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఈరోజు మెడికల్ చదువు అనేది సంవత్సరానికి జరుగుతూ ఉంది. అదే ఇక్కడ ప్రైవేట్లో కొనాలంటే దాన్ని thirty twenty to thirty seven thirty seven lakhs అంటే ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు అవుతా ఉందంటే దాదాపు ఒక సీటుపై పద్దెనిమిది లక్షల రూపాయలు బాధ పడతా ఉంది. తద్వారా దీన్ని పేద ప్రజలకు లేకపోతే ఎవరన్నా చదవాలనుకునే వాళ్ళకు అందని ద్రాక్షగా ఉంటుందని చెప్పేసి ప్రతిపక్షం ఆరోపిస్తూ ఉంది. దాని ద్వారా అందుకోసము ఈ ప్రైవేటైజేషన్ ఏపీ పీపీపీ విధానాన్ని రద్దుపరచాలని చెప్పి గవర్నర్కి ఈ కోటి సంతకాలని చెప్పేది వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాకుండా ఇది కాకుండా ఏదైతే ఇప్పుడు మెడికల్ కాలేజెస్కి అటాచ్డ్ హాస్పిటల్స్ ఉంటాయో అక్కడ ఈ పీపీపీ విధానం ఉండేతావా ఉండే ఈ పేద ప్రజలకు ఏదైతే వైద్యం ఉందో అదంతా కూడా ప్రైవేట్ చేతుల్లో పోతుంది. కాబట్టి వాళ్ళు ఇప్పుడు దాన్ని ఏదైతే ఛార్జెస్ ఉన్నాయో అవంతా కూడా పెంచి వసూలు చేసే పరిస్థితి కనబడుతుందని చెప్పి ప్రతిపక్షం ఆరోపిస్తూ ఉంది. ఇప్పుడు ఏదైతే సర్వీసెస్ రెండర్ చేస్తా ఉన్నారో అది ఇప్పుడు వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి కాలేజీని డెవలప్ చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు లాభార్జన చేస్తారు. గవర్నమెంట్ అయితే మనం సర్వీస్ మోటివ్తో చేస్తుంది, అదే ప్రైవేట్ అయితే అది కమర్షియల్ దీంతో చేస్తుంది. కాబట్టి దాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఛార్జెస్ అంతా కూడా ఈ కాలేజెస్లో పెంచుతారు. తద్వారా అది భారం అంతా కూడా పేద ప్రజలకు, వాళ్ళకి ఇప్పుడే ఆల్రెడీ ఈ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో, ఈ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అంటారో లేకపోతే ఇంకొకటో, ఆరోగ్యశ్రీలో కూడా దాదాపు నాలుగు వేల కోట్లు ఈరోజు మనము మా గవర్నమెంట్ ఈరోజు హాస్పిటల్స్కి చెల్లించే పరిస్థితి ఉంది. అక్కడ కూడా కొన్ని హాస్పిటల్స్ ఇప్పుడు వైద్యం నిరాకరించే పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఈ ఫేసెస్లో కొంచెం నిదానంగా ఈ ఆరోగ్యశ్రీని కూడా తీసేసి హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టాలని చెప్పేసి మన గవర్నమెంట్ భావిస్తూ ఉంది. కాబట్టి ఇవంతా కలిసి లాస్ట్కు పేద ప్రజల ఆరోగ్యంపై పెనుభారం అవుతుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. సమస్య అంతా కూడా మనము లోతుగా అధ్యయనం చేస్తే ఖచ్చితంగా ఏదైతే ఈ పీపీపీ విధానం అనేది ఉందో ఇది పేద ప్రజలపై పెనుభారం పడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇప్పుడు హైదరాబాద్లో ఆ రోజు తక్కువ రేటుకి మా మా అపోలో హాస్పిటల్కి ఆనాటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళకి స్థలం అంతా కూడా కేటాయించడం జరిగింది. తద్వారా ప్రజలకంతా కూడా మన పేద ప్రజలకి నాణ్యమైన వైద్యం అందుతుందని చెప్పి ఆ రోజు అపోలో హాస్పిటల్కు వాళ్ళకి సబ్సిడీలో ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు అపోలో హాస్పిటల్లో ఎవరో సామాన్యులు పోయి ఈరోజు ట్రీట్మెంట్ చేసిన పరిస్థితి అక్కడ కనబడతా ఉండలేదు. ఎందుకంటే అక్కడ పోయేదంతా కూడా హైఫై పేషెంట్సే పోతా ఉన్నారు, లేకపోతే బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు పేద ప్రజలకు అపోలోలో వైద్యం అనేది అందని ద్రాక్షగానే ఉంది. ఇప్పుడు రాను రాను ఈ పది కాలేజీల్లో కూడా ఇలాగే అవుతుందేమో అని చెప్పి ఆందోళన అందరి దగ్గర వ్యక్తమవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం ఏదైతే తీసుకుందో దాన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి.